ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. వాటిని ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్నాను కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. అసలు చేదు అనేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి అయితే చూడండి మీ ఇంట్లో. ఇలా ట్రై చేసి తినండి. ఆల్ టైమ్ my favourite అని చెప్తారు మీరైతే కాకరకాయ కర్రీని. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవడం వల్ల, ముందుగానే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. ముక్కలు ఫ్రై అయ్యేలోపు నేను 3 టమాటోస్ అయితే తీసుకున్నాను, పండు టమాటోస్. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి ముక్కలు అనేవి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక, పచ్చిగున్నప్పుడు వేస్తే చేదు ఉంటుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న 3 టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం.
గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకుంటే చేదు అనేది ఉండదు. గుర్తు పెట్టుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనే టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్క అనేది ఉడికిపోవాలి. ఇప్పటి వరకు నేను ఈ కళాయి మీద మూత అనేది పెట్టలేదు. ఇప్పుడు మూత పెడతాను. ఎందుకు పెట్టలేదంటే ఫ్రై అవ్వడానికి మూత అవసరం లేదు. సో ఇప్పుడు ఈ టమాటా ముక్క అనేది ఉడకాలి కాబట్టి ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, మూత తీసి చూస్తే ముక్క అనేది మెత్తగా ఉడికిపోయింది. దీంట్లోకి సరిపోని పసుపు, 1 స్పూన్ కారం, వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కదపకుండా ఒక 5 మినిట్స్ పాటు అట్లనే ఉంచేసేసి సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్తారు మీరైతే. టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగానే సాల్ట్ చూసుకోండి, ఎందుకంటే ముక్కలకి చక్కగా పట్టేస్తుంది, అప్పుడు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కదపకుండా 5 మినిట్స్ పాటు అట్లానే ఉంచేసేయండి సిమ్లో. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తే చూడండి, సూపర్ స్మెల్, టేస్ట్ కూడా అదిరిపోయింది అనుకుంటే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. 4-5 డేస్ 1 వీక్ వరకు కూడా మీకు పాడవ్వదు. నేను చెప్పిన టైప్లో చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching. ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.
ఇదిగోండి, మర్చిపోమాకండి, లైక్ తప్పకుండా కొట్టండి, నచ్చితే షేర్ చేసుకోండి. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.